హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంక ఇది వచ్చేసి ఈరోజు వెడ్నెస్డే కదా, సో ఈరోజు మార్నింగ్ తీసిన రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే యూట్యూబ్లో వైరల్ అవుతున్న ఎక్స్పెరిమెంట్ని అయితే చేశాను. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు చేశానండి. ఫైనల్లీ సక్సెస్ అయిందా లేదా అన్నది మీరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదో నక్కను చూసి, సారీ, పులిని చూసి నక్క వాతలెట్టుకుందని చెప్పి నేను కూడా చేసేసానండి. ఇంకా యూట్యూబ్లో బాగా వైరల్ అయిపోతుంది కదా షార్ట్ వీడియో అయితే, ఎగ్ పఫ్ ఏదో అంటున్నారు, దాని పేరు కూడా తెలియదు, ఎక్కడో వైరల్ అయిందని చెప్పి ఇంకా మనకి తెలుగు ఛానల్లో కూడా బాగా వైరల్ అయితే అయింది. ప్రతి ఒక్కరూ చేస్తున్నారు కదా, నేను ఎందుకు చేయకూడదని చెప్పేసి నేనైతే ఆ ఎక్స్పెరిమెంట్ అయితే చేశాను. ఫస్ట్ మా పిల్లలైతే దాని గురించి వేసిన జోకులు అయితే, డైలాగ్స్ అవన్నీ కూడా ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ వేయకుండా న్యాచురల్గా బ్లాగ్ అయితే ఎడిట్ చేసేసి పెట్టేస్తున్నానండి. ఇంకా చాలా చాలా బాగుంటుంది. అండ్ అలాగే నేను ఈరోజు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేస్తున్నాను ఏంటనేది కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా లంచ్లోకి అయితే ఈజీగా అయిపోతుందని చెప్పేసి దొండకాయ అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా అండ్ అలాగే పిల్లలకి స్నాక్స్ వచ్చేసి ఇంక ఇదే పెట్టేశానండి. ఎగ్ది వేసాను కదా ఆమ్లెట్, సో అదే పెట్టేశాను స్నాక్స్ కింద. తిన్నారు, ఎట్లా ఉందిరా అని అడిగితే స్కూల్ నుంచి వచ్చాక పర్లే అని అన్నారు. సరే పర్లేదు అని అన్నారు కదా, నేను కూడా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో నేను కూడా వేసుకొని తిన్నానండి. ఫస్ట్ టైం పర్వాలా బాగానే ఉంది అని అనిపించింది. మరి మీరేమంటారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైమే ట్రై చేసా, బట్ వన్ టైం చేయలేదు, 3 టైమ్స్ చేస్తే కానీ కొంచెం సక్సెస్ అవ్వలేదండి. కానీ నా దగ్గర ఆ పాన్ అయితే లేదు, నా దగ్గర ఉన్న డిష్తోనే నేనైతే ఆ ఎక్స్పెరిమెంట్ని అయితే చేసి పెట్టాను. మీరు కూడా చూసేసేయండి, ఆ వ్లాగ్ అంతా పూర్తిగా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది నేను ఎన్నిసార్లు వేసి ఎన్నిసార్లు ఫెయిల్ అయింది అన్నది కూడా ఈ ఎక్స్పెరిమెంటు మీకు అర్థమవుతుంది. అది కూడా నేను ఎన్నిసార్లు వేసాను అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్లాగ్ చివరి వరకు చూస్తే తెలుస్తుంది ఎన్నిసార్లు వేసాను ఏంటనేది. ఇంకా నైట్కి అయితే మార్నింగ్ చేసిన రెసిపీకి దానికి వడియాలు అయితే వేగించేసుకుంటున్నాము. అది ఇంకా మార్నింగ్ చేసిన కర్రీతో మేము వడియాలు నంచుకొని రైస్ అయితే తినేస్తామండి డిన్నర్కి. సో ఇంకా ఇప్పుడైతే మార్గశిర మాసం కదా, ఇంకా ఇంటి ముందు అయితే ఇలా చిన్నగా అయితే ముగ్గులు అయితే పెడుతున్నాను. అంటే సింపుల్గా పెట్టేశానండి ఈరోజు. కొంచెం కర్రీ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి అవ్వదు, మళ్ళీ కిచెన్లో వర్క్ అయితే అవ్వదని చెప్పి ఇంకా చిన్నగా అయితే ముగ్గు అయితే పెడుతున్నాను. ముగ్గు అయితే చాలా సింపుల్గా అయితే పెట్టేశానండి, పెద్దగా నాకైతే నచ్చలేదు. సరే ముగ్గు ఎలాగో పెట్టాను కదా, వీడియో షూట్ చేశాను కదా అని చెప్పి ఇంకా వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చితే కామెంట్ చేయండి ముగ్గు కూడా. అండ్ అలాగే ఇప్పుడైతే గుత్తి దొండకాయ ఎలా ప్రిపేర్ చేయాలంటే అనేది కూడా నేనైతే ప్రాసెస్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుని చిన్న వ్లాగ్ అయితే తీశాను. సో ఫ్రెండ్స్ అయితే ఇప్పుడైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. మరి ఈరోజు మీరు ఎలా ఏం రెసిపీస్ చేశారు లంచ్లోకి ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నా ఎక్స్పెరిమెంట్ గురించి కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేను ఇంకైతే వ్లాగ్కి అయితే ఎటువంటి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు. కంటిన్యూగా మేము కిచెన్లో చేసిన వాయిస్తోనే నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దు ఫ్రెండ్స్, డిస్టర్బెన్స్గా ఉందని కూడా అనుకోవద్దు. బ్లాగ్ అయితే చివరి వరకు చూసి లైక్ చేయండి నచ్చితే తప్పకుండా. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం. బయట అయితే ముగ్గు అయితే అయిపోయింది. నేను బయట ముగ్గు పెడుతున్నప్పటికి 6 అయితే అయ్యిందండి మార్నింగ్. సో ఇప్పుడైతే కిచెన్లోకి అయితే వెళ్తున్నాను. ఇంకా బయట ముగ్గు అయిపోయింది కదా, కిచెన్లో వర్క్ అయితే స్టార్ట్ చేయాలి కదా. ఇంకా మరి పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే ఎర్లీ మార్నింగ్ మనకు వంట అయితే అయిపోవాలి కదా. సో చూసేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే గుత్తి దొండకాయ కూరకి ఇలా అయితే కట్ చేసేసి డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. ఇక్కడ గుత్తి దొండకాయలు అయితే డీప్ ఫ్రై అయితే ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అనేది, కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవైతే అయిపోయినాయి కదా, వీటికి కావాల్సిన మసాలా చూపించేస్తున్నాను పదండి. ఇదిగోండి ఇక్కడ పల్లీలు, పప్పు, జీడిపప్పు అండ్ అలాగే పుచ్చపప్పు, 4 రకాల పప్పులు ఇవన్నీ వేగించేసి ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. పౌడర్లకు కావాలంటే పౌడర్లా, పేస్ట్లకు కావాలంటే పేస్ట్లా, ఎలా అయినా పర్వాలేదు. ఇందులోనే మనం మసాలా కూడా యాడ్ చేసేసుకుందాం పౌడరు. ఇదిగోండి ఇక్కడ ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగా ఇవన్నీ కూడా వేసేసి పౌడర్లా చేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ మసాలా అంతా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఈ మసాలాను ఇప్పుడు డీప్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే కూరకు సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాం. ముందుగా పచ్చిమిర్చి ఒక 5 అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవటమే. కెమెరా తిరిగిందా? 9 2.
ఆలోచిస్తున్నారు ఏరా తమలేకపోతున్నారా ఏంటి అని అంటున్నారు.
ఆమ్లెట్ మీద గుడ్డు వేసేస్తుంది రే.
ఆమ్లెట్ మీద గుడ్డేయడం
ఫస్ట్ ఆమ్లెట్ వేసింది, దాని తర్వాత మసాలా పోసింది, గుడ్డు వేస్తుంది.
ఇంకో గుడ్డ.
సోరగానే ఇది లాఫ్.
ఏమిటిరా బాబు బాబు సరే తమ్ముడు. రే.
దగ్గరికి రా, ఇది పడాలి.
పడుతుంది మాడిపోయినట్టు.
కెమెరా ఆపే.
ఇవిడికి రాదు, ఏదో చేద్దాం వస్తుంది. మా ప్రాణాలతో ఆడుకుంటుంది సార్ ఇక్కడ. మీ వీడియోలు కాదు కానీ ఇక్కడ మాకు ఒక్కడ తీసుకో. ఎంత కారం?
చిన్న ఫోటో కూడా తీయాలి, వంట చేస్తున్నాను.
Stop mummy. మీ సరిపోద్దులే.